ఆయన మేడ మంచి వీళ్ళ మేడ మంచి ఈ మేడ మంచి మళ్ళీ ఆ మేడ మీద దూకిందండి.
సగం చూసాను, ఉన్నది పరిగెట్టుకుని వచ్చానండి.
మాకైతే ఈ వారం రోజులు బట్టి అలా తల్లలు పడిపోయి మాత్రం చాలా భయంకరంగా ఉంటుందండి మాకైతే.
గత వారం రోజులుగా కాకినాడ జిల్లాలోని Peddapuram మండలం కాండ్రకోట అనే గ్రామంలో ప్రజలు చివురుటాకుల్లా వణిగిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. గ్రామంలో ఒక అదృశ్య శక్తి, దుష్ట శక్తి సంచరిస్తూ మమ్మల్ని కంటి మీద కునుకు లేకుండా చేస్తుందని ఈ గ్రామంలో ఎవ్వరిని కదిపినా చెబుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే చొల్లంగి అమావాస్యను పురస్కరించుకుని శుక్రవారం రాత్రి ప్రస్తుతం ఇది నూకాలమ్మ గుడి, ఈ ఆలయం వద్దే నిన్న కొన్ని హోమాలు అయితే నిర్వహించిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ ఈ గ్రామంలో కొన్ని పేటలు ఉన్నాయి. ఆ పేటలకు సంబంధించి అన్ని ప్రాంతాల్లో కూడా ఈ దుష్టశక్తి సంచరిస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తుంది. అదేవిధంగా చాలా మేము చ మాకు కనిపించిందంటే మాకు కనిపించిందంటూ కూడా ఈ ప్రజలు చెబుతున్నారు. ఈ ఈ ఈ నేపథ్యంలోనే ABP Desam గ్రౌండ్ రిపోర్ట్ చేసేందుకు ఈరోజు రాత్రి సుమారు పదకొండున్నర అవుతుంది. ఈ కాండ్రకోట గ్రామంలో ABP బృందం పర్యటించిన పరిస్థితి అయితే ఉంది. కాండ్రకోట గ్రామంలో ప్రధానంగా మనం విజువల్స్లో చూపిస్తున్న చూస్తున్నటువంటి ఈ కోటేశ్వర స్వామి వారి దేవస్థానం. ఈ దేవస్థానం చుట్టూ చాలా ఖాళీ అంటే కొబ్బరి తోటలు, అలాగే కొంత నిర్మానుష్యమైన ప్రదేశం చాలా ఉంది. పక్కనే కాలువ కూడా ఉందని ఇక్కడ గ్రామస్తులు చెప్తున్నారు. అయితే ఈ ప్రాంతంలోనే ఎక్కువ ఈ అదృశ్య శక్తి రాత్రి వేళల్లో తిరుగుతూ అనేక భయంకరమైన ఒక రకమైన కూతలు కూస్తూ కూడా ప్రజలను భయభ్రాంతు భయభ్రాంతులకు గురి చేస్తున్న పరిస్థితి కనిపిస్తుందని చెప్తున్నారు. ప్రస్తుతం ఈ శివాలయం దగ్గరే సమీపంలో ఉన్నటువంటి ఉన్నటువంటి గ్రామస్తులు ఉన్నారు. వారిని అడిగి అసలు ఇక్కడ అదృశ్య శక్తి నిజమా లేదంటే ఏదైనా ఇది ఒక పుకారా అనే విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గ్రామంలో కర్రలు పట్టుకుని ఈ విధంగా అంటే గస్తీ కాయడం అంటే ఇది కనిపిస్తే దాన్ని ఎదుర్కొని దాన్ని ప్రతిఘటించే అవకాశం కోసమేనంటారా?
అలా కాదు, గత ఇరవై రోజుల బట్టి నుంచి మా kandrakota లో చాలా అలజడి జరిగిందండి. చాలా జనం చాలా భయభ్రాంతులకు గురవుతున్నారు. ఎవరో ఇద్దరు మనుషులు తీసుకొచ్చి ఇక్కడ శుద్రపూజలు చేయించి నిధులు ఏమన్నా ఎదగడానికి జనాలు కూడా చాలా భయభ్రాంతులు చేస్తున్నారండి. దానికోసం ఒక మనిషి విడిగా కాలువ దగ్గరికి వెళ్ళినాకే చాలా భయపడుతున్నాడండి. రాత్రి పన్నెండు గంటలకి రెండు గంటలకి కూడా తిరిగి రోజులండి మా ఇక్కడ. అసలు రైతులు మొత్తం ఈ ఊరంతా రైతులండి. పన్నెండు గంటలకి ఒంటి గంటకి రెండు గంటలకి తెల్లవారుజామున కూడా తిరుగుతారండి. చేలో నీరు కట్టుకోవడానికి, మామూలు వ్యవసాయం చూసుకోవడానికి వెళ్తూ ఉంటారండి. అలాంటిది ఉదయం ఏడు వరకు ఎవరు కూడా తిరగట్లేదండి. రాత్రి ఎనిమిది గంటల నుంచి తలుపులు వేసుకుంటున్నారు. ఉదయం ఏడు గంటల వరకు కూడా ఎవరు బయట రావట్లేదండి.
కాండ్రకోట గ్రామంలోని చిన్న వీధి అనే ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ ఇప్పుడే అదృశ్య శక్తి అలజడి రేగిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ యువకులు, పెద్దలు అందరూ కూడా కర్రలు పట్టుకుని రాత్రి వేళల్లో గస్తీ కాస్తూ చాలా నిద్రలేని రాత్రులు గడుపుతున్నామని చెబుతున్నారు. ఇప్పుడే కూడా చిన్న అలజడి రేగితే మొత్తం యువకులు, పెద్దలు అందరూ కూడా పరుగు పరుగున వెళ్ళి చూసినప్పటికీ కూడా అదృశ్య శక్తి మాయమైందని కూడా చెబుతున్నారు. ఇదే పరిస్థితి ఈ గ్రామంలోని అనేక పేటల్లో కనిపిస్తుందని ఇక్కడ యువత, పెద్దలు కూడా చెబుతున్నారు.
అదే ఇంత టెక్నాలజీ ఉంది కాబట్టి పట్టేయగలరు. అదేమో జరుగుతూ తిరుగుతూ నిజమే. మా ఊళ్ళోని చాలా దారుణంగా తిరుగుతుంది. ఇప్పుడు కాలనీలో తిరిగింది, మళ్ళీ మూలకి వచ్చింది అంటున్నారు. మా చాలా నిద్ర అక్కడ మేము అది
రాత్రులు ఎవరికి నిద్ర
అసలు ఎవరు ఎవరు నిద్ర అవుతలేదు. చంటి పిల్లలు ఏం నిద్ర అవుతున్నారు తప్ప ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా మెలకుగానే ఉంటున్నారు.
kandrakota గ్రామంలోని గోపాలకృష్ణ కాలనీ ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ మనం విజువల్స్లో చూసినట్లయితే ఇక్కడ ఎవరు చూసినా కూడా ఈ వీధుల్లో ఇలా కర్రలు పట్టుకుని ఖచ్చితంగా అదృశ్య శక్తి ఒకవేళ కనిపిస్తే కనుక దాడి చేద్దామనే ఉద్దేశంతో మొత్తం అందరూ కూడా ప్రతిఘటించేందుకు ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. ఏమంటే చెప్పండి, మీరు ఈ పరిస్థితి కర్రలు పట్టుకుని ఇలా తిరగాల్సిన పరిస్థితి ఎన్ని రోజుల నుంచి చూస్తున్నారు?
పది రోజులు పెట్టించండి. నేను చూశానండి, కల్లారా నేను చూశానండి. అతి భయంకరంగా ఉన్నదండి మనిషి. సూచన కాంచి నాకే భయం వేసిందండి. ఆడలు వాళ్ళు ఆడలు కూడా ఎవరు కూడా పడుకుంటలేదండి. అందరం కూడా కాపలాలు కాసుకుంటూనే ఉంటున్నామండి.
అమ్మ, మీరు మీరు దీని గురించి చూసారా లేదంటే విన్నారా?
చూడలేదండి, ఇంటవే అండి, ఇంటవే అండి. మాకు నిద్రలు ఉండలేదండి బాబు అసలు. ఇలాగ పది రోజులు బట్టి నుంచి
ఇక్కడ తిరుగుతుంది, ఇక్కడ ఉంది, ఈ ముక్కలోనే ఉంది, ఈ నాలుగు కొంపల్లోనే ఉంది. మీరు కాసుకోండి, మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు జాగ్రత్తగా ఉండండి అని మేడ మంచి వీళ్ళ మేడ మంచి ఈ మేడ మంచి మళ్ళీ ఆ మేడ మీద దూకిందండి. మూడు మేడ మీద దూకింది అన్నమాట అండి.
అక్కడ నుంచి అలా మేడ నుంచి అక్కడ సౌండ్ వచ్చిందండి, డ్రమ్ నుంచి
అక్కడ సౌండ్ వస్తుందండి. సౌండ్ వస్తుంటే ఆ బిల్డింగ్ మీద సౌండ్ వస్తుందండి. మన వాళ్ళు పిల్లల కింద మీద పడుతున్నారండి. కింద ఈ చూసింది ఈ పాప కొత్త చూసిందండి.
ఎవరైనా చూసారా?
ఈ పాప కొత్త చూసింది.
చూసాను.
ఎలా చూసావు? ఎక్కడ ఎక్కడి నుంచి చూసావు?
ఎక్కడి నుంచి చూసిందండి. అక్కడ నుంచి ఆ బిల్డింగ్
నల్లగా ఉండి మనిషి నుంచి ఉండిపోయాడంటే ఇంకా
మనిషి అలా ఉండిపోయాడు నుంచుని. మామూలుగా వెనక్కి వచ్చానండి. మళ్ళీ మళ్ళీ చూస్తేనే ఏమీ లేదండి.
అంటే ఏ ఆకారంలో కనిపించింది?
మామూలుగా నల్లగుండి ఏదోలా ఉన్నదండి. చూస్తే మళ్ళీ ఏమీ లేదండి.
అంటే అక్కడ నుంచి కదిలి
కదలేదండి, అలా ఉండిపోయిందండి.
అలా నుంచుని ఉన్నట్టు
మళ్ళీ వెంటనే చూసానండి, చూస్తే ఏమీ లేదండి.
ఏమీ లేదు. అంటే టెక్నాలజీని ఉపయోగించుకుని లేదా పోలీసుల ద్వారా సీసీ కెమెరాల ద్వారా ఏదో చేయొచ్చు కదా.
పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చిందండి. ఎస్ఐ గారు వచ్చారు, స్టాఫ్ వచ్చారు, రెండు మూడు రోజులు కాపలాలు కాశారు. ఎస్ఐ గారు ఏమన్నారంటే, మేము ఇద్దరు వస్తాం, మీరు ఎవరు ఊర్లో తిరగండి, ఎవరన్నా కనబడితే కొడతాం, మేము ఎవరన్నా కనబడ్డారనుకో మేము కొట్టేస్తాం, మీరు ఎవరు మిమ్మల్ని చంపేసి ఏదో మమ్మల్ని చంపేద్ది అది అని ఎస్ఐ గారు చెప్తున్నారండి.
సీసీ కెమెరాలు
సీసీ కెమెరాలు ఎంత యాభై లక్షల రూపాయలు అవుతుంది. kandrakota మొత్తం సీ ఏర్పాటు చేయాలంటే ఇంత స్తోమతైన గ్రామం కాదండి. ప్రతి ఒక్కళ్ళు చిన్న చిన్న రైతులు, కూలీ పని చేసుకునే వాళ్ళు అందరూ ఎకరం రెండు ఎకరాలు కాళ్ళే కానీ ఉన్నవాళ్ళు ఎవరూ లేరు కాండ్రకోటలో. ఒక యాభై లక్షలు అవుద్దండి. సీసీ కెమెరా ఎవరు ఏర్పాట్లు చేస్తారు?
ఏంటంటారు మరి దీనికి పరిష్కారం ఏంటంటారు?
పరిష్కారం ఏంటన్నది కూడా ఎవరో పూజలు చేస్తున్నారు చేస్తున్నారు అన్నీ చేస్తున్నారు. అందరూ కూడా ఎవరికి కూడా నిద్ర ఉండలేదు, రాత్రులు ఎవరికి కూడా నిద్ర ఉండలేదు. ప్రతి ఒక్క మనిషి కూడా ఇబ్బంది పడుతున్నారు. ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల నుంచి ఇదే బాధ అండి.
ప్రస్తుతం మనం kandrakota గ్రామంలో ఉన్నాం. ఇప్పుడు సమయం సుమారు పన్నెండు గంటలు కావస్తుంది. ఈ గ్రామంలో ఏ వీధిలో చూసినా కూడా పెద్దలు కానీ, యువకులు కానీ, మహిళలు కానీ గ్రామాల్లో కర్రలు పట్టుకుని తమ తాము రక్షించుకునేందుకు ప్రయత్నిస్తున్నామని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే కొందరు మాత్రం ఇది మాత్రం అపోహగానే అభివర్ణిస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే గ్రామంలో కంటి మీద కునుకు లేకుండా చివురుటాకుల్లా వణికిపోతున్నామని చెప్తుండగా పోలీసులు కూడా ఈ గ్రామంలో గస్తీ కాస్తూ ఇక్కడ ఎటువంటి అదృశ్య శక్తి లేదు, ఖచ్చితంగా అందరూ నిర్భయంగా ఉండాలని వారి వారి స్టైల్లో వారు చెబుతున్న పరిస్థితి ఉంది. గ్రామంలో మాత్రం ఎక్కడ చూసినా కూడా తీవ్ర భయాందోళన వ్యక్తమవుతున్న పరిస్థితి ఉంది. ఏదేమైనా ఏదేమైనప్పటికీ కూడా అధికారులు స్పందించి ఈ kandrakota గ్రామంలో జరుగుతున్న ఈ ప్రచారంపై నిగ్గు తేల్చి త్వరలోనే ఈ సమస్య నుంచి తమకు పరిష్కారం చూపించాలని kandrakota గ్రామస్తులు కోరుతున్న పరిస్థితి ఉంది. ABP దేశం నుంచి సుధీర్.